ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ నెలలో జన్మించిన వారికి సీనియర్ సిటిజన్ సభ్యులకు ఘనంగా సత్కరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ కె బాలకొండయ్య గారు పాల్గొనడం జరిగింది. అనంతరం డాక్టర్ కె బాలకొండయ్య సీనియర్ సిటిజన్ సభ్యులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సీనియర్ సిటిజన్ అధ్యక్షులు లయన్ గుండ్లపల్లి శ్రీధర్రావు గారి సమక్షంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరో ముఖ్య అతిథి కొంచేటి ఆదిశేషయ్య మరియు వారి సతీమణి వారిద్దరికీ ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వాహకులు president Gundlapalli Sridharrao, general secretary Chunduru Krishnamurthy, treasurer Addepalli Subbarao తదితరులు సీనియర్ సిటిజన్ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం డాక్టర్ కె బాలకొండయ్య మీడియాతో మాట్లాడి అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ దగ్గర రండి సార్ కొద్దిగా. అట్టే ఉన్నాను సార్, ఒక్క సెకండ్ అట్టే ఉన్నాను.
దగ్గరికి వచ్చి వాళ్ళ దంపతులు శ్రీమతి నాగలక్ష్మి గారు వేదిక దగ్గరికి వచ్చి మా యొక్క సన్మానం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
10లో 7 మందికి 8 మంది ఉన్నారు. జనరల్గా సలహా షుగర్ కంట్రోల్ కావాలంటే అసలు ఎందుకు పెరుగుతుంది పర్సంటేజ్?
అదే సార్, ఇప్పుడు
కాబట్టి అది అందరికీ సలహాలు ఇస్తే బాగుంటుంది.
సార్ ఇక్కడ ఇప్పుడు ప్రతి ఒక్కరికి షుగరు బీపీ ఎందుకు వస్తున్నాయని చెప్తే అదే సార్, ఇప్పుడు అది లోపల కీళ్ళు అరగడం సేమ్ మోకాలు ఎట్లా ఉందో అక్కడ మోకాలు ఎట్లా అరుగుతుందో అక్కడ కూడా అరుగుతుంది కారణం.
కార్టిలేజ్ ఉంటుంది కదా, ఇది కార్టిలేజ్ అరిగిపోయినందువల్ల కూడా నీళ్లు రాసుకుని ఫ్రిక్షన్ వల్ల నొప్పి వస్తుంది.
అదే సార్, ఇది ఆపరేషన్ చేసిన తర్వాత ఇది ఆపరేషన్
ఇప్పుడు ఈ కార్టిలేజ్ అరిగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
సార్. ఇదే చెప్పాను కదా సార్ ఇందాక, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. మీరు మెట్లు ఎక్కడం దిగడం తగ్గించుకోవాలి, లావు తగ్గాలి, కింద కూర్చోవడం తగ్గించుకోవాలి, ఇండియన్ టాయిలెట్ వాడద్దు. ఇవన్నీ చేస్తే కొద్ది రోజులు డ్యామేజ్ కాకుండా ప్రివెంట్ చేస్తాం.
ఇది ఆపరేషన్ చేసిన తర్వాత, ఇది ఆపరేషన్
చాలా వివరించి చెప్పారు, చాలా సంతోషము. ఎన్నోసార్లు పోయినసారి కూడా అడిగితే వల్ల కాదండి, నెక్స్ట్ టైం అవకాశం ఇస్తాను అని చెప్పారు. చాలా సంతోషము. ఈసారి మాకు అవకాశం దొరికినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటూ ప్రతి నెల అందరూ సంతోషంగా ఉండాలని నా కోరిక. కానీ లేటుగా వస్తున్నారు, అది ఒకటే మాకు కొద్ది కొరత.
4 సంవత్సరాలు అయింది. ఉద్యోగులు సుబ్బారావు గారు మా బావమరిది గారు, వీళ్ళ చెల్లెల్నే మేము చేసుకున్నది. యాక్చువల్గా నేను సంవత్సరం నుంచి అనుకుంటున్నాను, కొన్ని కార్యక్రమాల వల్ల కొంచెం లేట్ అయింది రావడము. నేను ఎక్కువగా ఈ సర్వీస్ ఓరియంటెడ్ వర్క్లే చేస్తుంటాను. అంతా సర్వీసే, నో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్. కంప్లీట్గా వీలైనంత వరకు ఫ్రీ సర్వీసే. ఎవరికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా చేస్తూ ఉంటాము. నేను, మా బావమరిది గారు అంతా మేము గ్రూపులుగా అందరికీ సహాయం చేస్తూ ఉంటాం.
కాల్షియం రెగ్యులర్ కాల్షియం కార్బోనేట్ ఇది రాదు
సార్, ఒక చిన్న విషయము, పడినప్పుడు ఒకవేళ ఎక్కువ తిరిగి వచ్చినప్పుడు కాళ్ళు నొప్పులుగా ఉంటే కాళ్ళ కింద దిండేసుకొని పడుకోమంటారు, అది నిజమా కరెక్టా?
సరే. అదే సార్, అది ఇప్పుడు చెప్పింది నేను మీకు. ఏదైనా వాపులు వచ్చినప్పుడు కాళ్ళ కింద అంటే పాదాల కింద పెట్టుకోకూడదు, మోకాళ్ళ కింద పెట్టుకోవాలి. దిండు పాదాల కింద పెట్టుకుంటే మీకు మళ్ళీ మోకాళ్ళ నొప్పి ఎక్కువ అవుతుంది.
బాగా.
సో అందువల్ల మెడము కన్నా కొంచెం పైన పెట్టుకోవాలి, దిండు పెట్టుకుంటే సేఫ్.
Thank you sir.
కింద ఉంటుంది కాఫ్ మజిల్స్, ఆ తొడక ఈ కాఫ్ మజిల్స్ ఇంకో గుండె ఉంటుంది. అది గుండె అంటే గుండె కాదు, కండరాలు. మనకి బ్లడ్ కిందికి వెళ్ళి మళ్ళీ హార్ట్కి వెళ్ళాలి. అది ఏం చేస్తుంది అంటే ఏజ్ అయిపోయే కొద్దీ దాని పంపింగ్ తగ్గిపోతుంది, కాళ్ళలో ఉండే పంపింగ్ తగ్గిపోయి కిందనే ఉంటుంది అనమాట. ఆ ఎక్కువసేపు కూర్చున్నప్పుడు ఆ పంపింగ్ పైకి రాదు. అదొక రీజను. ఆ వీక్నెస్ కావడం వల్ల మీకు వాపులు వస్తే మళ్ళీ రాత్రి పడుకుంటే మార్నింగ్ అలా తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి వారికోజ్ వీన్స్ అంటాం. ఎక్కువ నిలబడి పనిచేసే వాళ్ళకి మీకు అందరికీ తెలుసు, ఈ కాళ్ళ దగ్గర పచ్చ కండరాలు వస్తుంటాయి, అవిని వారికోజ్ వీన్స్ అంటారు. వీన్స్ అనమాట. ఈ సిరలు ఉబ్బిపోతాయి. సో ఆ సిరలు కూడా పట్టుత్వం కోల్పోతుంది అనమాట ఏజ్ అయిపోయే కొద్దీ. అందువల్ల కాలు వాపులు వస్తాయి సార్. ఆ వాపులు వచ్చినప్పుడు చాలా మంది భయపడుతుంటారు. సో వాపులు రెండు కాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఇమ్మీడియట్ గా ఒకసారి కిడ్నీ ప్రాబ్లం రూల్ అవుట్ చేసుకోవాలి. ఇట్లా రికరెన్స్ గా ఎక్కువ వస్తుంటే మళ్ళీ తగ్గిపోతుంది. కానీ ఈ వయసులో మామూలుగా అందరూ రెగ్యులర్ గా ఇప్పుడు ప్రతి ఒక్కరు సార్, ఇప్పుడు 10 మందిలో 8 మంది ఇండియాలో డయాబెటీస్ ఉన్నారు, లేదంటే 7 మంది ఉన్నారు డయాబెటీస్. సో అది కిడ్నీలు పాడవుతున్నాయా లేదని రెగ్యులర్ గా చెకప్ చేసుకుంటూ ఉంటారు.
తీసుకుంటాము అని డాక్టర్ గారు చెప్పారు. చాలా సంతోషం. ఒక్కసారి ధన్యవాదాలు చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir.
మామూలుగా మా హాస్పిటల్ సీనియర్ సిటిజన్స్కి అందరికి కన్సెషన్ ఉంటుందండి. ఫస్ట్ నుంచి ఉంది, రెగ్యులర్ ఓపీ బేసిస్లో రెగ్యులర్గా ఉంది. ఈ మధ్య మీరు మరి చాలా 5000 స్కీమ్ ఒకటి ఉన్నింది, కానీ అది ఇప్పుడు క్లోజ్ చేశారు. 1 ఇయర్ వరకు మీకు అంతా తెలిసిందో తెలీదో కానీ 1 ఇయర్ వరకు అన్ని టెస్టులు ఫ్రీ. ఎన్ని టెస్టులు అయినా మీరు 5000 కట్టుకుని ఇంట్లో 5 మెంబర్స్కి ఆ స్కీమ్ ఇప్పుడు తీసేశారు. బట్ అది లాస్ట్ మంత్ వాళ్ళు 25 ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా పెట్టారు. సరే, అది ఒకటైతే మీ అందరికీ, మీకు పిల్లలు మనవాళ్ళు అందరూ ఉంటారు. నేను ఒకటే ప్రతి కాన్ఫరెన్స్కి వెళ్ళినా, ప్రతి ఇట్లా గెట్ టుగెదర్కి వెళ్ళినా మీకు హెల్త్ అవేర్నెస్ చెప్తాను. హెల్త్ అవేర్నెస్ అంటే ఫైనాన్షియల్గా మీరు బర్డెన్ పడకుండా హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోండి. ఎందుకు సార్ అంటారేమో, అది కట్టుకోండి అంతే. ఇండియాలో హెల్త్ ఫ్యూచర్లో ఎక్కువ అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి మీకు ఈ ప్రైవేట్ హెల్త్ హాస్పిటల్ రావడం వల్ల. మీ పిల్లలకి కానీ మీ మనవాళ్ళకి కానీ కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ మీరు ఏదో ఒక బ్రాంచ్లో చేయించుకోండి. అది ఒకటి చెప్తాను సార్. అదే నేను మీకు చెప్పేది ఏంటంటే అడ్వాంటేజ్ చెప్తాను. హెల్త్ ఇన్సూరెన్స్లో మా దగ్గర ఇప్పుడు మోకాలు ఆపరేషన్ చేసుకోవాలంటే మీకు ఇమ్మీడియట్గా రాదు, ఒక 3 సంవత్సరాల తర్వాత వస్తుంది. అది చేసుకోవాలంటే మినిమం 3-4 లక్షలు ఖర్చు అవుతుంది ఒక కాలికి. రోబోటిక్ అయితే 4 లక్షలు ఖర్చు అవుతుంది, లేదంటే 3 లక్షలు ఖర్చు అవుతుంది. సో అవన్నీ మీకు ఫ్రీ అవుతాయి. అది మీకు ఆ కట్టిన డబ్బులు మీకు రావు. కానీ హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మా నెల్లూరులోనే కాదు, మీరు ఇండియాలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు. నా దగ్గరికి రావాలి, నా దగ్గరికి చేయించుకోవాలి అని అడగటం లేదు. ఆ ఇన్సూరెన్స్ అనేది చాలా హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరు మనకు చెప్పరు, పెట్టరు. ఈ ఎల్ఐసి ఏజెంట్లు కూడా మనకు చెప్పరు. ఇన్సూరెన్స్ ఏంటంటే వెరీ ఇంపార్టెంట్. సార్కి ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ అంటే వీళ్ళు ప్రీమియం మీరు ఎక్కువ కట్టాలి సార్. ప్రీమియం ఎక్కువ కడితే మీకు ఇస్తారు. ఇండియాలో ఉంది అది, ఎవరు చెప్పరు. కానీ ప్రీమియం ఎక్కువ కట్టాలి, టెస్టులన్నీ చేయించుకోవాలి. టెస్టులు చేయించుకొని మీరు ప్రీమియం ఇప్పుడు ఒకవేళ షుగర్ ఉందనుకోండి, చెప్పాలి వాళ్ళకి నాకు షుగర్ ఉందని చెప్పాలి. చెప్తే ప్రీమియం ఎక్కువ అవుతుంది, ఆ డబ్బులు మీకు వెనక్కి రావు. బట్ ఏదైనా హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఛాతీ పెయిన్ వచ్చింది, హార్ట్ అటాక్ వేయాలి, ఒక 3 స్టెంట్లు వేయాలనుకోండి, 5 లక్షలు ఖర్చు అవుతుంది. అవన్నీ మీకు కలిసి వస్తాయి. సో అందువల్ల అదొకటి. నెక్స్ట్ మీరు పిల్లలకి కంపల్సరీ అంటే మాకు ఆరోగ్యశ్రీ కార్డు ఉందిలే, ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ఉందిలే, ఇవన్నీ ఆలోచించకండి. హెల్త్ ఇన్సూరెన్స్ మీరు చేయించుకోవాలి. మీ అందరి కార్లకి బండ్లకి ఎట్లా ఇన్సూరెన్స్ కడుతున్నామో మన బాడీకి మనము హెల్త్ ఇన్సూరెన్స్ మినిమం 5 lakhs చేయించుకోవాలి.
అది డిపార్ట్మెంట్ సార్, వాళ్ళని బట్టి ఎంత ఏదైనా పర్వాలేదు, ప్రీమియం ఎక్కువ కట్టి చేయించుకుంటే మీరు సేఫ్ సార్. ఎందుకు సార్ అంటే మీ కొడుకులు సడన్గా మీకు ఏదో ఛాతీ పైన వచ్చి యాక్సిడెంట్ అయ్యి డబ్బులు వాడు ఏ కండిషన్లో ఉంటాడో మీకు తెలియదు, వాడికి ఎన్ని బాధ్యతలు ఉన్నాయో వాడికి తెలియదు. అవన్నీ డబ్బులు మీకు మిగిలిపోతాయి. ఆ మిగిలిపోతాయి కాబట్టి వాడు గ్రాడ్యువల్గా వస్తారు. సరే, మీ దగ్గర పెన్షన్ డబ్బులన్నీ ఎగపెట్టుకొని ఏదైనా పిల్లోడికి బాగలేదు అనుకోండి, మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అధ్యక్షుల్లో ఇక్కడ చారిటీ, ఇది పౌల్ట్రీ చారిటీలో ఈరోజు ఆర్థోపెడిక్ గురించి అవగాహన నిర్వహించబడింది. నేను డాక్టర్ బాలకొండ కిమ్స్ హాస్పిటల్ nellore నుంచి వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, భుజాల నొప్పుల మీద అవగాహన సదస్సు చేశాము. ఇక్కడ prevention is better than the cure అని వాళ్ళకి కొద్దిగా మెడికల్ ఎడ్యుకేషన్ మీద అవగాహన కల్పించి ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఇక్కడ. సో దీనికి శ్రీధర్రావు గారు, తర్వాత ట్రెజరర్ గారు సుబ్బారావు గారు, కృష్ణయ్య గారు, వీళ్ళంతా నన్ను వచ్చి ఇన్వైట్ చేసి వాళ్ళకి చెప్పమన్నారు. చాలా సీనియర్ సిటిజన్స్, వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పడం జరిగింది ఇక్కడ. Thank you very much for Sridhar గారికి, అసోసియేషన్ వాళ్ళ తరఫు, నా తరఫున అసోసియేషన్ తరఫు వాళ్ళకి కూడా మెంబర్స్ అందరికీ ఆల్మోస్ట్ 80 మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇక్కడ. Thank you.
ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షుడు మునుపటి శ్రీధరరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి మన డాక్టర్ బాలకొండయ్య గారు ఇచ్చేసి ఆరోగ్యం గురించి, కాళ్ళ నొప్పుల గురించి, ఎముకల గురించి అన్ని తెలియని విషయాలు అన్ని తెలుపుతూ ప్రతి ఒక్కరూ సలహా పడి దాని యొక్క వివరించారు. చాలా సంతోషము, ప్రతి ఒక్కరూ ఆనందపరిచారు. మంచి డాక్టర్ గారు ఉన్నారని చాలా మంది సంతోషపడ్డారు. ప్రతి నెల మేము డాక్టర్లు కానీ, అడ్వకేట్లు కానీ, లాయర్లు, ఆడిటర్లు కానీ పిలిచి వారి యొక్క సలహా మేము సలహా తీసుకుంటూ ఈ కార్యక్రమాన్నంతా జరుపుతున్నాము. దీంట్లో అన్ని ప్రముఖులు బాగా చేస్తున్నారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ కొత్త సభ్యులుగా చేరుతున్నారు. ఇప్పటికి 90 మంది దాకా ఉన్నారు. వారందరూ చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.